మీకు నచ్చిన అంశం తీసుకొని మీరు రాసి మాకు పేపర్లు ఇస్తే మేము టీచర్లను పిలిపించి మీ పేపరు మొత్తం కరెక్షన్ చేసి మీరు ఎవరైతే ఫస్ట్, సెకండ్ అట్లా ప్రైజులు ఉన్నామో వాళ్ళకు మేము లాస్ట్ రోజు 20 తారీఖు రోజు లాస్ట్ రోజు మీకు మీ స్కూల్ వాళ్ళకి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. అంతే. 7వ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా తేదీ 16/11/2024 నాడు విద్యార్థి విద్యార్థులకు వ్యాసరచన పోటీలు జరపడం జరుగుతున్నది, నిర్వహించడం జరుగుతున్నది. ఇట్టి పోటీలకు సుమారుగా విద్యార్థులు విద్యార్థినులు 120 మంది రావడం జరిగినది. అన్ని పాఠశాల నుంచి గద్వాల్, జోగులాంబ జిల్లా, గద్వాల్ జిల్లాలో ఉన్న పాఠశాల నుంచి అందరు విద్యార్థులు వ్యాసరచన పోటీలో భారీ ఎత్తున పాల్గొనడం జరిగినది. వ్యాసరచన పోటీలు లో ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకు న్యాయ నిర్ణేతల ద్వారా టీచర్స్ మళ్ళీ టీచర్స్ని పిలిపించి వీళ్ళవి 120 మంది విద్యార్థులు పోటీలో పాల్గొన్న విద్యార్థులు అన్ని పేపర్లు తీసుకొని మేము స్కూల్ టీచర్లను పిలిచి వాళ్ళ క్వశ్చన్ పేపర్లని దిద్ది ఎవరైతే ఫస్ట్ సెకండ్ వస్తారో వాళ్ళకి 20 తారీఖు రోజు ముగింపు కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఆ రోజు ప్రైజ్ మనీ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. 57వ సంవత్సర గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా తేదీ 19/11/2024 నాడు జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలు, విద్యార్థినులు, విద్యార్థులు, కళాశాల విద్యార్థులు ముగ్గుల పోటీ 19 తారీఖు గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా నిర్వహించడం జరుగుతున్నది. అట్టి కార్యక్రమంలో అందరూ పెద్ద ఎత్తున స్కూల్ విద్యార్థినులు ప్లస్ బయట వాళ్ళు ఉన్న మహిళలు కూడా ఎవరైనా అందరూ వచ్చి ఈ గ్రంథాలయ వారోత్సవం సందర్భంగా ముగ్గుల పోటీలో పెద్ద ఎత్తున పాల్గొని వాళ్ళు ప్రైజ్ మనీ గెలుచుకునే సందర్భంగా వాళ్ళు ముగ్గులు మంచిగా వేసి ఆ రోజు న్యాయ నిర్ణేతలు ఉంటారు, జడ్జిమెంటు ఉంటారు కాబట్టి వాళ్ళు ఏ ముగ్గు బాగా వేసినారో వాళ్ళకి మంచి ప్రైజ్ ఇవ్వడం జరుగుతున్నది. లో ఉన్న స్టాఫ్ మేము అందరం కలిసి మాట్లాడుకొని వాళ్ళకు ఆ రోజు మంచి ముగింపు సందర్భంగా గద్వాల్ చేనేత పట్టుశారి చాలా ఫేమస్ కాబట్టి మన గద్వాల్ చేనేత పట్టుశారి ఫస్ట్ ప్రైజు, సెకండ్ ప్రైజు 20 తారీఖు గ్రంథాలయ వారోత్సవాలు ముగింపు జరగడం జరుగుతుంది కాబట్టి ఆ రోజు అట్టి చేనేత పట్టు చీర గద్వాల్ ఇవ్వడం జరుగుతున్నది. భారీ ఎత్తున మహిళలు అందరూ పాల్గొని ఈ రంగోలీ ముగ్గుల పోటీలో పాల్గొనాలని కోరుచున్నాం. ఇక్కడ గ్రంథాలయం ముందు స్థలం సరిపోవడం లేదు కాబట్టి ఆ రోజు భారీ సంఖ్యలో పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి మహిళలు ముగ్గులు అంటే వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి మన తెలంగాణలో ముగ్గుల పోటీకి చాలా ఇష్టపడతారు. కాబట్టి ఇట్టి స్థలము మనకు గ్రంథాలయం ముందు సరిపోవడం లేదు కాబట్టి సంతాన వేణుగోపాల స్వామి ముందరు అక్కడ చాలా పెద్దగా ఉంది. మంది మహిళలు పాల్గొని ఉదయం 10 నుంచి 1 గంటల లోపల మన ముగ్గుల పోటీలు అన్నీ కంప్లీట్ చేసుకొని ఆ రోజు అప్పుడే కూడా న్యాయ నిర్ణేతలు వస్తారు. వచ్చి ముగ్గులు ఎవరెవరు మంచిగా వేసినారని చెప్పి చూసి ఆ రోజు చూసుకొని 20 తారీఖు ముగింపు కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఆ రోజు బహుమతులు గద్వాల్ చీర బహుమతి ఇవ్వడం జరుగుతుంది.